Hi friends, welcome back to Amma tho Mee devansh. ఈ రోజు అయితే నేను Herbal shampoo అయితే చేస్తున్నానండి. దానికైతే ఏమేమి కావాలంటే చెప్తాను. కొంకిడికాయలండి, తర్వాత సీకాయ, ఉసిరికాయ అనమాట. ఇవైతే ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలన్నమాట. అంటే నేను నైట్ 8కి అయితే నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. సో వీటిని మంచిగా అయితే నానిపోయిన తర్వాత బాయిల్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులో ఏంటంటే అవిసె గింజలు, మెంతులు, బియ్యం అనమాట తీసుకున్నాను అనమాట. ఇవి కూడా నైట్ అంతా సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి వీటిని ఒక 10 to 15 whistles వచ్చే వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే గుజ్జు అనేది బాగా వస్తుంది అనమాట. షాంపూకి మంచి లిక్విడ్ అనేది మనకి బాగా తయారవుతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను చూపిస్తున్నానండి మీకు. ఇందులో ఉసిరికాయ, తర్వాత సీకాయ, రీతా అనమాట. మొత్తం మూడు వేసుకుని అయితే మంచిగా అయితే నానబెట్టిన తర్వాత అవి ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయినాయండి. వాటిని మిక్సీలో వేసుకున్నా మనకు వస్తుంది, కానీ మనం ఎక్కువ డేస్ నిలవ ఉండాలి అనుకుంటే కనుక కంపల్సరీ దీన్ని అయితే బాయిల్ చేయవలసి ఉంటుందండి. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను అనమాట, ఇలా నానబెట్టిన తర్వాత ఇలా ఉంది అని చెప్పి. తర్వాత వీటిని అయితే నేనైతే కుక్కర్లో అయితే వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత దీన్ని 10 to 15 whistles వచ్చే వరకు దీన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. తర్వాత ఇందులోనే నేను మందారం కూడా యాడ్ చేశానండి. మందారం తర్వాత అవిసె గింజలు, మెంతులు కూడా నేను ఇందులో యాడ్ చేశాను అనమాట. అందులో మళ్ళీ అవిసె గింజలు ఎన్ని వేసారు అని అడుగుతారు. అవిసె గింజలు వచ్చి 3 టేబుల్ స్పూన్స్ వేసానండి. మెంతులు 3 టేబుల్ స్పూన్స్ వేసాను అనమాట. రైస్ మాత్రం 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. సో వీటి వల్ల ఏంటంటే మన హెయిర్కి కావాల్సిన మంచి ప్రొటెక్షన్ అనేది అయితే ఉంటుందండి. సో వింటర్లో ఏంటంటే ఎక్కువగా డాండ్రఫ్ అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది కదా. సో వీటిని యూజ్ చేయడం వల్ల ఏంటంటే డాండ్రఫ్ అనేది మనకి చాలా వరకు తగ్గుతుంది అనమాట. అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. అలాగే హెయిర్ చివర కొంతమందికి ఎక్కువగా చిట్లిపోతూ ఉంటుందండి. సో ఇది కంటిన్యూగా వీక్లీ 2 టైమ్స్ మనం హెడ్ బాత్ చేసినట్లయితే కనుక మనకి మంచిగా హెయిర్ అనేది ఉంటుందన్నమాట, స్మూత్గా ఉంటుంది. సో ఇదేంటంటే నార్మల్ షాంపూ అయితే ఎక్కువ మనం కొంచెం వాడగానే ఎక్కువ నురగ వస్తుంది కదండి. సో ఇదైతే అలా రాదనమాట, ఎందుకంటే ఇది న్యాచురల్ కాబట్టి తక్కువగానే నురగ వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను మందారం కూడా యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ కలిపేసి లిడ్ పెట్టేసుకుని మనం కుక్కర్ని అయితే గ్యాస్ మీద పెట్టుకుని ఒక 15 విజిల్స్ అయితే వచ్చే వరకు చూసుకుందాం అనమాట. ఇది ఏంటంటే మన హెయిర్కి అనేది న్యాచురల్ అనమాట. ఇందులో ఆమ్లా వాడుతున్నాం, తర్వాత అవిసె గింజలు అనేది ఏంటంటే మనకి హెయిర్ అనేది ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. ఎక్కువ మనం పొల్యూషన్కి అయితే మన హెయిర్ అనేది ఉంటుంది కదండి. సో ఏంటంటే డాండ్రఫ్ ఉన్న తర్వాత ఎక్కువగా పేలు ఉన్న ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక అవి పోతాయి అనమాట. ఇందులో నేను యాడ్ చేసే మెయిన్ లిక్విడ్ ఏంటంటే నా సీక్రెట్ అనమాట ఇదే. సో ఇది యాడ్ చేయడం వల్ల ఏంటంటే మన హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా అయితే ఉంటుందండి.
దీన్ని అయితే మనం బాగా నార్మల్గా తినచ్చు, తర్వాత మన హెయిర్ కూడా వాడుకోవచ్చు అనమాట. మన హెయిర్కి క్లెన్జర్గా అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో దీన్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే మంచి స్మూతీ హెయిర్ అనేది మనకు ఉంటుంది అనమాట. సో దీన్ని వీక్లీ 2 టైమ్స్ అయితే మనం హెయిర్కి అప్లై చేసుకుని ఇప్పుడు మనం ఏదైతే బాయిల్ చేస్తున్నామో అదంతా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత దీన్ని అయితే దాంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టి కుక్కర్ పెట్టి ఇప్పుడు బాయిల్ చేశాను కదండి. బాయిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఉడికితే కదా, ఉడికినప్పుడు అది పైకి వచ్చిందండి. ఆ లోపల నురగ ఉంటుంది కదా కొంకుడుకైనా, ఇప్పుడు మనం దేన్నైనా ఉడకబెడితే కనుక అది పొంగుతుంది కదండి, అలా పొంగిపోయింది అనమాట. ఇప్పుడైతే 15 విజిల్స్ అయితే అయిపోయిందండి. నేనైతే ఓపెన్ చేశాను. ఇవైతే మంచిగా కుక్ అయిందనమాట. అంటే ఇలా మనం చేత్తో మెదిపితే కూడా మెత్తగా అయిపోతున్నాయి అనమాట. సో అందులో ఏంటంటే సీడ్స్ అయితే తీసుకోవాలండి. రీతాలో అయితే సీడ్స్ కంపల్సరీ తీయాలి, లేదంటే మిక్సీ జార్ అయితే పోద్దనమాట. సో అవి మొత్తం ఇప్పుడు సీకాయలో అయితే సీడ్స్ అయితే మన సీడ్స్తో అయితే మిక్సీ చేయొచ్చు, కానీ రీతాలో అయితే సీడ్స్ మాత్రం కంపల్సరీ తీసేయాలన్నమాట, లేదంటే కనుక మిక్సీ జార్ పోద్ది. సో ఏంటంటే ఇప్పుడు నేను అందులో ఉన్న వాటిలన్నింటినీ సెపరేట్గా తీసుకుని మనం వేరే చేసుకోవచ్చు. సో ఇలా లిక్విడ్ రూపంలో షాంపూ తయారు చేసుకోవచ్చు అండి, పౌడర్ రూపంలో కూడా షాంపూని తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి. అంటే అస్తమానం చేసుకోవాలి అంటే ఒకేసారి చేసి పెట్టుకున్న వాళ్ళకి ఇది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్కువగా కొంతమంది అడ్వర్ట్ చేస్తూ ఉంటారు కదా, సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎవరికైనా నచ్చితే కనుక ఇలా ట్రై చేసి చూడండి, దానివల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయండి. మీరు కంటిన్యూగా 1 మంత్ యూజ్ చేసినట్లయితే మీరే మీ హెయిర్ ఎలా ఉంది, మీ హెయిర్ ప్రొటెక్షన్ ఎలా ఉంది, మీ హెయిర్ డ్యామేజ్ అవుతుందా లేదా, ఎంతవరకు క్లియర్ అయ్యింది అన్నది మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇదైతే చల్లారిందనమాట. చల్లారిన తర్వాత ఇందులో సీడ్స్ ఉన్నాయి కదండి, రీతాలో సీడ్స్ అయితే నేను సెపరేట్ చేస్తున్నాను అనమాట. ఇవైతే కొత్తగా వచ్చినవి అనమాట, అందువల్ల గుజ్జు అయితే ఎక్కువగా ఉందండి ఇందులో సీడ్స్లో అయితే. ఇప్పుడు ఈ సీడ్స్ అయితే నేను వేటికి అవి తీసేసుకుంటున్నాను అనమాట. తీసేసిన తర్వాత ఇవన్నీ మంచిగా మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. మిక్సీ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మెత్తని పేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో దాన్ని మళ్ళీ మనం ఒక జల్లెడలో వేసుకుని మొత్తం పేస్ట్ అంతా ఒక సెపరేట్ తీసుకోవాలి, దాంట్లో పల్ప్ అంతా ఒక సెపరేట్గా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను మిక్సీ చేసిన తర్వాత దీన్ని అయితే ఇలాగా జల్లెట్లో వేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర జల్లెడ లేకపోతే కనుక ఇంతకన్నా పెద్దవి ఉంటాయి కదండి మిక్సీ జార్లు, సారీ మిక్సీ జార్ కాదు, జల్లెడలోనే పెద్దవి ఉంటాయి కదా, అలాంటి వాటిలో వేసి తీసుకోండి. ఇప్పుడైతే పల్ప్ అంతా ఇలా వచ్చిందండి. మొత్తం షాంపూ అయితే మనకి ఇంత వచ్చిందనమాట. ఈ పల్పు అయితే ఏం చేస్తానంటే నేను ఏదన్నా మనం ఇత్తడి సామానం తోముకోవడానికి కానీ, లేదంటే డైలీ పూజ సామాను, రాగి బిందెలు ఇలాంటివి ఏమన్నా తోముకోవడానికి కానీ, లేదంటే ఎండి సామానం తోముకోవడానికి కానీ యూస్ చేసుకోవచ్చు. అలాగే ఏదన్నా చిన్న చిన్న గిన్నెలు వాష్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే ఈ పల్ప్తో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న గ్యాస్ని అయితే క్లీన్ చేస్తానన్నమాట, గ్యాస్ బలని. తర్వాత ఫ్లోర్ క్లీనర్ కూడా చేసుకోవచ్చండి. ఈ షాంపూనే మనం కొద్దిగా యూస్ చేసుకుని ఫ్లోర్ కూడా మంచిగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు రెడీ చేసుకున్న నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకైతే షాంపూ అయితే పర్ఫెక్ట్లీ రెడీ అయిపోయిందండి. సో దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బాటిల్లో తీసుకోవచ్చు. మనకి బాటిల్లో వేసుకున్న తర్వాత మనకి ఎంత షాంపూ వచ్చిందన్న చూపిస్తానండి. నాకైతే కరెక్ట్గా 3 లీటర్స్ ఆఫ్ షాంపూ అయితే వచ్చిందండి. ఇది మినిమం 3 మంత్స్ అయితే మనకి వాడుకోవడానికి ఉంటుంది. సో మనది లాంగ్ హెయిర్ అంటే కనుక కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు మా గ్యాస్ అయితే ఇలా ఉంది కదండి. నేను ఇప్పుడు ఏదైతే వేస్ట్ పల్ప్ అయితే ఉందో దాన్ని యూజ్ చేసిన తర్వాత ఎలా ఉందో మీరే చూడండి. ఇప్పుడైతే నేను ఇదైతే క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత గ్యాస్ అయితే చాలా నీట్గా ఉంది. తర్వాత ఇది మాప్ పెట్టడానికి కూడా అందులో వేస్ట్ ఉంది కదా, అందులో కొంచెం వాటర్ వేసి మాప్ పెడదామని ఇందులో పెట్టాను అనమాట. సో ఇదైతే ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ like చేయండి, share చేయండి, comment చేయండి. Amma tho Mee devansh అండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ subscribe చేయండి. ఇప్పుడు ఈ పల్ప్లో అయితే కొంచెం వాటర్ వేసి నేనైతే గ్యాసు తర్వాత టాప్ ఏరియా అంతా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత మాప్ చూసారు ఎంత నీట్గా ఉందండి. కింద టైల్స్ అంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి. తర్వాత గ్యాస్ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో చాలా నీట్గా అయితే జిడ్డు, ఆయిల్ మార్క్స్ అన్నీ కూడా పోయినాయండి. సో మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలనుకుంటే ప్లీజ్ like చేయండి, share చేయండి, subscribe చేయండి. తర్వాత ఇదే షాంపూతో నేనైతే ఇప్పుడే హెడ్ బాత్ చేశానండి. నా హెయిర్ కూడా చాలా సిల్కీగా ఉందండి. సో నేను ఇది అయితే ఇప్పుడు వాడిన ప్రోడక్ట్ కాదండి, దీన్ని మేము ఎప్పటి నుంచో అయితే ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాం అనమాట. సో నా లాంగ్ హెయిర్ సీక్రెట్ అయితే ఇదేనండి. మా వీడియో కనుక